శిథిలావస్థలో ఆలేరు తహసీల్దార్ కార్యాలయం ఎప్పుడు కూలుతుందో అని బిక్కుబిక్కుమంటూ భయంతో ఉద్యోగం చేస్తున్న రెవెన్యూ సిబ్బంది, రక్షణ లేని రికార్డుల గది. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో గల తహసీల్దార్ కార్యాలయం పూర్తి శిథిలావస్థకు చేరుకుంది. స్లాబ్ పైకప్పు పెచ్చులుడి సీకులు తేలి ఎప్పుడు ఎక్కడ ఎవరి తల మీద పడతాయో అని భయంతో ఉద్యోగం చేస్తున్న సిబ్బంది. వర్షాకాలం వచ్చిందంటే తహసీల్దార్ ఛాంబర్ మొదలుకొని మిగతా సిబ్బంది గదులు నీళ్లు కారుతూ పెచ్చులు ఊడిపోయి దర్శనమిస్తాయి. ముఖ్యంగా తహసీల్దార్ కార్యాలయంలో ప్రధానమైనదిగా చెప్పుకునే రికార్డు గది నీళ్లు కారుతూ అధ్వానంగా ఉంది. ఎన్నో సంవత్సరాల భూ రికార్డులకు రక్షణ లేకుండా పోయింది. ఇప్పటికి కొన్ని భూ రికార్డులు మాయమైనవని ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. వర్షాకాలం వచ్చిందంటే నీళ్లు కారే చోట బకెట్లు మగ్గులు పెట్టి కాలం వెల్లదీస్తున్న ఉద్యోగులు. భూముల రిజిస్ట్రేషన్ కోసం తహసీల్దార్ కార్యాలయానికి రావాలంటే పైకప్పు ఎవరి నెత్తి మీద ఎప్పుడు ఊడిపడుతుందో అని భయపడుతున్న ప్రజలు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి నూతన భవనాన్ని నిర్మించాలని కోరుతున్నారు.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.